దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలిగిన గాక. ఇక సమయంలో పిల్లరా, సంఘ కాపరిగా ప్రతిష్ట సన్మానమునకు ఆహ్వానించినటువంటి మరి సేవకులు నల్లి సువర్ణరాజు గారికి మరి ప్రత్యేక వందనాలు తెలియజేస్తున్నానండి. అలాగనే మీరు వేదిక మీద ఉన్నటువంటి సేవకులకు, అలాగే చేరువచ్చిన మీ అందరికీ, మరి చక్కటి సంగీతం అందిస్తున్నటువంటి కళాకారులకు మరొకసారి మీరు చేరువచ్చిన మీ అందరికీ కూడా నా యొక్క ప్రత్యేకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నానండి. ఈ సమయంలో మరి కొద్ది నిమిషాల్లో మరి నేను ముందుగానే అయ్యగారు ఇచ్చిన టైం కంటే ముందుగానే ముగించాలని ఆశపడుతూ ఉన్నాను. మరి సువర్ణరాజు గారు నాకైతే మరి ఆయన వచ్చిన కాడి నుండి కూడా నాకు బాగా మరి తెలుసండి. ఆయన మంచి తగ్గింపు వినయంతో కూడినటువంటి మంచి మరి స్నేహితులు, బావగారు, మరి నల్లివారు కాబట్టి వారిని గౌరవంగా మాట్లాడాలి. అందు గురించి వారికి ప్రత్యేక వందనాలు తెలియజేస్తున్నాను. ఆయన ప్రారంభం నుండి కూడా ఇజ్రాయెల్ అడుగుపెట్టిన కాడి నుంచి కూడా మరి ఎంతగానో పరిచారికులు వారు. మరి ఫస్ట్లో ప్రారంభంలో ఏ విధంగా అయితే మరి తగ్గింపుతో వినయంతో ఉన్నారో అదేవిధంగా ఇప్పటికీ కూడా ఆయనలో అదే తగ్గింపు అదే వినయము, మరి దాన్ని బట్టి వారికి అభినందనలు తెలియజేస్తున్నాను. అలాగే నేను దేవునికి కూడా మరి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. ఇక సమయంలో ఈ యొక్క సందర్భంగా ఒక చిన్న వాక్యాన్ని చదివి నేను మరి రెండు మాటలు చెప్పి ముగించాలని ఆశపడుతున్నాను. అపోస్తలుడైన పౌలు ఫిలిప్పీయులకు రాసినటువంటి పత్రిక 2వ అధ్యాయము, ఎవరైనా చదివి సహకరించాలని 5వ వచనాన్ని చదివి సహకరించాలని సరిపోతుందాం. అపోస్తలుడైన పౌలు మరి తెలియజేస్తున్నటువంటి మాట ఏంటంటే, ఇక్కడ క్రీస్తు యేసు కలిగినటువంటి మనస్సును మీరు కూడా కలిగి ఉండి అంటున్నాడు. పిల్లల యొక్క వాక్యాన్ని కనుక ఈ యొక్క 2వ అధ్యాయం అంతా కూడా మనం చదివినట్లయితే సంఘ కాపరి యొక్క సమర్పణ గురించి మనకిక్కడ తేటగా రాయబడినటువంటి వచనాల్లో మనం ఈ యొక్క పత్రికలో మనం గమనించగలము. మన మరి ప్రధాన యాజకుడైనటువంటి ప్రభువైన యేసుక్రీస్తు వారిని చూసినట్లయితే ఆయన మరి కలిగినటువంటి మనసు, మరి ఆయన అనుసరిస్తున్నటువంటి ఆయన సేవకులమైనటువంటి మరి ఆయన యొక్క పిల్లలుగా విశ్వాసులుగా జీవిస్తున్నటువంటి మనము ఆయన యొక్క మనసును మనం కలిగి ఉన్నామా లేదా అనేది మనము జ్ఞాపకం చేసుకోవాలని యొక్క మధ్యాహ్న కాల సమయంలో తెలియజేస్తున్నాను పిల్లరా. ఆయన కలిగి ఉన్నటువంటి మనసును ఏమిటి అని మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే ఆయనలో మరి తండ్రి అప్పగించినటువంటి పనిని ఆయన మరి సర్వశక్తిమంతుడు, మరి ఈ లోకమంతటిని కూడా మాటతో కలుగజేసినటువంటి దేవాతి దేవుని యొక్క కుమారుడు.
మరి లోకానికి తన్ను తాను తగ్గించుకుని మానవునిగా మరి జీవించినట్లుగా మన మధ్యలో మనం చూస్తూ ఉంటాం పిల్లరా. ఆయన అనంతమైనటువంటి దేవుడు, మరి ప్రతి ప్రాంతములోనూ కూడా ఆయన సంచరించేటువంటి గొప్ప దేవుడైనటువంటి మరి నిజమైనటువంటి దేవుడు, మరి ఆరాధిస్తున్నటువంటి దేవుడిని అంటున్నాడు ఇక్కడ అపోస్తలుడైన పౌలు. క్రీస్తుకు కలిగినటువంటి మనసును మీరు కలిగి ఉండి అంటున్నాడు. కింద వచనంలో మనం గమనించినట్లయితే ఆయన మరి దాసుని యొక్క స్వరూపం ధరించుకున్నాడు, తన్ను తాను తగ్గించుకున్నట్లుగా మరి తండ్రికి సంపూర్ణముగా విధేయుడైనట్లుగా మనం చూస్తూ ఉంటాం. ఆయన యొక్క ప్రభువైన యేసుక్రీస్తు వారి యొక్క జీవితాన్ని గురించి మనం ఆలోచన చేసినట్లయితే ఆయన యొక్క లోకములో ఉన్నప్పుడు మరి 33 సంవత్సరాలు జీవించినంత కాలము కూడా ఆయనలో పాపరహితుడిగా ఆయన జీవించి మరి పరిశుద్ధుడిగా మరి తను తాను సమర్పించుకుని మరి దేవుని చిత్తమును, తండ్రి యొక్క చిత్తమును నెరవేర్చినటువంటి వాడిగా మనం చూస్తూ ఉంటాం. ఆయనలో తగ్గింపు మనం చూసినట్లయితే ఆయన మరి యోహాను సువార్తలో 13:5 వచనంలో రాయబడి ఉంటుంది. అతడు తన శిష్యుల కాళ్ళు వారందరి కాళ్ళు కూడా ఆయన కడిగినట్లుగా మనం చూస్తూ ఉంటాం పిల్లరా. ఆయన ఎంతగా తగ్గించుకున్నాడంటే ఆయన మీద ఉమ్ము వేసిన వారిని, అలాగే ఆయనను అవమానించినటువంటి వారిని, ఆయన పొడిచినటువంటి వారిని, ఆయనని మరి అన్యాయంగా మరి శిక్షకు అప్పగించిన వారిని అందరినీ కూడా వారిని ప్రేమించిన వారితో సహా ఆయన సమానముగా ప్రేమించినటువంటి వాడుగా ప్రభువైన యేసుక్రీస్తును మనం చూస్తూ ఉంటాం పిల్లరా. ఈరోజు మరి నూతనముగా మరి సేవకుడిగా పిలువబడుతున్నటువంటి మరి <clears throat> Sohan రాజు గారు కూడా మరి ఆయన యొక్క సేవలో మరి ప్రారంభిస్తూ ఉండగా ఆయన మరి కొద్దిలో నమ్మకముగా మరి దేవుని కొరకు జీవించాడు. దేవుడు ఇంకా మరి బలమైనటువంటి సేవను దేవుడు ఆయనకి అప్పగించినట్లుగా మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. ఆయన సేవను ప్రారంభిస్తూ ఉండగా మరి ప్రభువైన యేసుక్రీస్తు వారు ఏ విధంగా అయితే మరి తండ్రికి మరి సంపూర్ణంగా విధేయుడై పిల్లరా దేవుని చిత్తం నెరవేర్చాడు. అలాగే తను తాను ఏ విధంగా మరి తగ్గించుకుని మరి సిలువ మరణం పొందినంతగా ఆయన తగ్గించుకుని మనల్ని ప్రేమించాడు. అదేవిధంగా మరి ఈరోజు నూతనముగా సేవకుడిగా పిలువబడుతున్నటువంటి మరి సువర్ణ రాజు గారు కూడా అటువంటి క్రీస్తు కలిగినటువంటి మనస్సును మనం కలిగి ఉండాలి. ఎందుకంటే మనము మరి విశ్వాసాన్ని కాపాడుకుంటున్నప్పుడు మనకు అనేక మంది శత్రువులు, అనేక మంది అపవాది మనల్ని శోధిస్తూ ఉంటుంది. మనకు అవమానాలు వస్తాయి, నిందలు వస్తాయి, మనకు ఇవన్నీ అనేకమైనటువంటి మరి శ్రమలు వస్తాయి, శోధనలు వస్తూ ఉంటాయి ఎల్లప్పుడూ కూడా. వాటన్నిటిని కూడా మరి క్రీస్తు వైపు మనం చూస్తూ మన సేవను మనము కొనసాగించినప్పుడు ఆయన సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు, గొప్ప దేవుడు కనుక మనలను ఆయన మరి మనల్ని నడిపించి మరి గొప్ప చేయగలిగేటువంటి గొప్ప దేవుడు పిల్లరా. మరి ప్రభువైన యేసుక్రీస్తు వారు కూడా గమనించినట్లయితే ఆయన మరి తగ్గించుకున్నప్పుడు ఆయన అన్ని నామముల కన్నా పైనామముగా ఆయన మరి తండ్రి హెచ్చించినట్లుగా మనం చూస్తూ ఉంటాం. కనుక మనం కూడా సేవకులంగా పిలువబడుతున్నటువంటి మనము, మరి దేవుని యొక్క శ్వాసులుగా మరి పిలువబడుతున్నటువంటి మనము కూడా మరి క్రీస్తుకు కలిగినటువంటి మనసును మనం కలిగి ఉన్నది లేదా అనేది పరిశీలన చేసుకుందాం. ఈ యొక్క మధ్యాహ్న కాల సమయంలో అపోస్తలుడైన పౌలుని గమనించినట్లయితే అపోస్తలుడైన పౌలు అంటాడు, అతడి యొక్క ఎప్పుడైతే క్రీస్తును ప్రతిష్ఠించుకున్నాడో మరి దేవుని కొరకు సమర్పించుకున్నాడో ఒక మాట అంటాడు, నా బ్రతుకైతే క్రీస్తే, చావైతే లాభము అంటూ ఉంటాడు. అంతగా మనం ప్రతిష్ఠించుకుని క్రీస్తు కొరకు మనం జీవించినప్పుడు, అటువంటి మనస్సు మనం కలిగి జీవించినప్పుడు దేవుడు మనకు తోడుగా ఉండి మరి అలనాడు యెహోషువకు, కాలేబుకు మరి దేవుడు కనాను దేశానికి ఆ యొక్క జనాంగాన్ని అంతటిని కూడా నడిపించడానికి దేవుడు వారికి తోడుగా ఉండి నడిపించినప్పుడు వారు నిండు మనసుతో దేవుని అనుసరించారు. హృదయపూర్వకంగా మరి దేవుని కొరకు సేవ చేసినప్పుడు వారు కనాను దేశంలో ప్రవేశించినట్లుగా మనం చూస్తూ ఉంటాం పిల్లరా. అటువంటి ప్రతిష్ట కలిగి మరి అపోస్తలుడైన పౌలు క్రీస్తు పోలి నడుచుకున్న ప్రకారంగా నన్ను పోలి నడుచుకొనుడని ఇటువంటి మాట చెప్పడానికి ఎవరికైనా మరి ధైర్యం కలిగి ఉన్నామా అనేది మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఈ యొక్క మధ్యాహ్న కాల సమయంలో ఎవరైతే మరి క్రీస్తుని పోలి ఆయన యొక్క స్వరూపంలో ఆయన జీవించినటువంటి జీవితం జీవించాలంటే చాలా కష్టం పిల్లలు. ఎక్కడో మనం లెక్క పెట్టాలంటే 1, 2, 3లో ఆ విధంగా లెక్క పెట్టవచ్చు, ఎవరు కూడా మనకు కనిపించరు. ఎందుకంటే మరి క్రీస్తు పాపము లేనటువంటి వాడుగా ఆయన నీతిమంతుడిగా మరి జీవించినటువంటి యేసుక్రీస్తు హృదయము మనసును మనం కలిగినటువంటి వారంగా ఉండాలని మరి ఇక సమయంలో మరి మన ప్రియులు సువర్ణరాజు గారికి మరొకసారి ప్రత్యేక వందనాలు తెలియజేస్తూ ఆయన అనేక మందికి మరి దేవుడు దీవెనకరంగా ఆశీర్వాదకరంగా మరి సంఘ కాపరిగా మరి అనేక ఆత్మల కొరకు మరి ఆయన మరి దేవుడు వాడుకునేలాగిన మరి పరిశుద్ధాత్మను కలిగి మరి సంఘమునకు బలముగా దేవుడు వాడుకుని ఆ బిడ్డని విస్తరింపజేయలాగిన నా మాటలు చెప్పి నేను ముగిస్తున్నాను. దేవుడి కొద్ది మాటలు దీవించి ఆశీర్వదించిన గాక. ఆమేన్. మీ అందరికీ వందనాలు.